Right Chandrasekhar గారు, కేవలం ఓటమి భయంతోనే వైసీపీ ఫ్రస్ట్రేషన్కి గురై ఇలాంటి ఆరోపణలు చేస్తోంది. ఇది తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్న అంశం. మీరు why not Kuppam అన్నారు మీ మీరు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళు why not Pulivendula అని అనటంలో తప్పే ఉంది.
అందరికీ నమస్కారం సార్.
నమస్తే.
మీరు చాలా చక్కగా చెప్పారు, అసెంబ్లీ ఎలక్షన్స్ని తలపించేలాగా చేశారు.
అలాగే ఉంది మరి ఈరోజు మీ రెండు పార్టీలు కూడా నువ్వా నేను అన్నట్టుగా వ్యవహరించాయి ఈరోజు.
ఎస్, ఇది ఏ అసెంబ్లీ ఎలక్షన్స్ని తలపించేలాగున్నాయంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఎలక్షన్స్ని నిర్వహించబోతుందో పులివెందుల సాక్షిగా వారు చేసినటువంటి ఈ దురాగతాలు కానీ, ఈ దుర్మార్గాలు కానీ, ఈ నీతిమాలినటువంటి రాజకీయం కానీ కనపడుతూ ఉంది. వారు తెలుగుదేశం అధ్యక్షుడిగా ఉన్నటువంటి మంత్రి గారు మాట్లాడారు. నేను మీకు కూడా వీడియో పంపించాను. నల్లపరెడ్డిపల్లి బూత్లో నల్లపరెడ్డిపల్లి బూత్లో నా దగ్గర ఈ వీడియో కొంచెం జూమ్ కూడా చేయండి, మీకు కూడా పంపించాను, ఇది మీరు ప్లే చేస్తే బాగుంటుంది. నల్లపరెడ్డి బూత్లో నల్లపరెడ్డిపల్లి బూత్లో నిలబడ్డటువంటి వ్యక్తుల యొక్క video Telugu Desam party official Twitter అకౌంట్లో వేశారు. ఇది దీనిలో వారు వేసినటువంటి ఆ ట్విట్టర్ అకౌంట్లో వేసిన వీడియోలో ఉన్నటువంటి ఆ ఫోటోల్ని నేను బయటికి ప్రింట్ తీసుకొచ్చాను.
ఓకే.
ఇది సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా విపరీతంగా ట్రెండ్ అవుతూ తిరుగుతున్నాయి. ఇది ఒకసారి గమనించండి. ఈ వీడియోని నేను మీకు కూడా పెట్టాను, బూత్ నంబర్ ఇరవై ఒకటి. ఇదిగోండి ఈ లైవ్లో ఇది ఒక్కసారి ప్లే చేయాలి దయచేసి మీరు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ప్రజాస్వామ్యం ఏ విధంగా ఖూనీ కాబడుతుందనేది తెలుగుదేశం అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో నుంచి వచ్చినటువంటి వీడియో ఇది.
ఓకే.
ఇది దానిలో వచ్చినటువంటి వాళ్ళు నిలబడ్డటువంటి ఫోటో. ఇది కూడా జూమ్ చేయండి. దీనిలో ఈ లైన్లో నిలబడ్డటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? Telugu Desam party market yard vice చైర్మన్గా ఉన్నటువంటి పోనతోట మల్లికార్జున్ గారు మొట్టమొదట లైన్లో నిలబడి చూస్తున్నాడు. ఫోటో రౌండ్ ఆఫ్ చేస్తుంది, దయచేసి ఇది చూపించాలి. రెండవ వ్యక్తి అక్కడ ఉన్నటువంటి రాజగోపాల్, మూగతను. రాజగోపాల్ అనేది రౌండ్ ఆఫ్ చేస్తుంది, రాజగోపాల్ మూగతను.
ఓకే. డంబ్.
ఇతను భీముగూడెం విలేజ్కి చెందినటువంటి వ్యక్తి, అది కూడా జమ్మలమడుగే. ఇంకొకటి శివారెడ్డి, గూడెం చెరువుకు సంబంధించినటువంటి వ్యక్తి శివారెడ్డి. వీళ్ళందరూ జమ్మలమడుగుకు సంబంధించినటువంటి వాళ్ళు. దేవగుడి ప్రాంతానికి చెందినటువంటి ఆదినారాయణ రెడ్డి గారి విలేజ్ నుంచి జమ్మలమడుగు ప్రాంతంలో నుంచి దాదాపుగా మూడు వేల మందిని మోకరించి ప్రతి బూత్ దగ్గర రెండు వందల నుంచి ఐదు వందల మందిని అక్కడ మోకరింపేలాగా చేసి కత్తులతోటి, రాళ్లతోటి, పెట్రోల్ తోటి అక్కడ నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హేమంత్ రెడ్డి గారు పోటీ చేస్తుంటే హేమంత్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఎంపీ గారిని దౌర్జన్యంగా లాక్కెళ్ళి పొద్దున్నే ఆయన్ని అరెస్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓటర్లను లోపలకు పోనివ్వకుండా ఓటింగ్ చేసి ఇక గెలుపోటముల గురించి మాట్లాడడానికి సిగ్గనిపించొద్దా వీళ్ళకి?
ఓకే.
నిజంగా ఓటింగ్ జరిగిందా? ఓట్లు వేశారా?
ఓకే.
అక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీకి సంబంధించినటువంటి ఓట్లలో పదివేల మందిలో ఎంతమంది ఏళ్లకి ఇంకుందో ఒక్కసారి నిలబెట్టి చూడండి.
ఓకే, ఖచ్చితంగా నేను అడుగుతాను.
ఈరోజు జరిగినటువంటి సార్ ఇది నేను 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 ఇది ఒక్కసారి ఒక్క నిమిషం,
అంటే తొంభై ఐదు తొంభై ఐదు నుంచి ఏకగ్రీవం అవుతున్న పులివెందుల ఎన్నికకి మేము ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించాము, ఇది కూటమి ప్రభుత్వం చెప్తున్నమాట.
ఇది ప్రజాస్వామ్యం, ఇది వాళ్ళ ప్రజాస్వామ్యం. ఇది మీరు ప్లే చేయాలా, దమ్ముంటే దీని మీద చెప్పాలా. ముందు వైపున ముఖం దించుకున్నటువంటి వ్యక్తి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి మల్లికార్జున్ వైస్ చైర్మన్గా, ఆ రౌండ్ ఆఫ్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ వ్యక్తికి కూడా చాలా క్లియర్గా నేను పేరుతో సహా రాశాను, రాజగోపాల్.
ఓకే ఓకే
వెనకున్నటువంటి వ్యక్తి శివారెడ్డి.
ఓకే
లైన్లో ఉన్న ఫోటో కదా, వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులు కదా వీళ్ళు.
ఓకే
మరి ఎందుకు ఎందుకు జడ్పీటీసీ ఎలక్షన్స్ పులివెందుకు సంబంధించినటువంటి దానిలో జమ్మలమడుగు వాళ్ళు ఉన్నారు?
ఓకే అడుగుదాం, పాయింట్ టు పాయింట్ వెళ్దాం, పాయింట్ టు పాయింట్ వెళ్దాం.
జమ్మలమడుగులో ఎందుకు జరుగుతుంది? ఒక్కొక్క బూత్ని రెండు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు దూరం ఎందుకు దూరం ఎందుకు తీసుకెళ్లారు?
విద్యాసాగర్ గారు, రైట్, విద్యాసాగర్ గారు, జరుగుతున్నది పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక, అక్కడ జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన వ్యక్తులు ఎందుకున్నారు? వీడియోలు ఫోటోలతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రదర్శిస్తోంది.
పేర్లతో సహా వాళ్ళ ఊర్లతో సహా
దీనిపై మీ
చంద్రశేఖర్ గారు
పోలీసు వారిని దాటుకొని ముందుకెళ్తున్నటువంటి ఫోటో ఇది
okay
Chandrasekhar గారు చంద్రశేఖర్ గారు
సర్పంచ్ గారిది, ఇది Mallikarjun గారిది, market yard vice chairman గారిది.
right okay right right మీరు అవును మీరు ప్రస్తావించారు ఆల్రెడీ.
ఇప్పుడు ఆయన నేను మొదట్లోనే
తెలుగుదేశానికి సంబంధించి ఒక్క
ఒక్క
చెప్పాను నేను
నిమిషం సమయం
నిమిషం.
సతీష్ గారు
ఇవ్వండి సార్, ఒక్క
ఓకే,
సతీష్ గారు సతీష్
నిమిషం.
కాదు కాదు విద్యాసాగర్ గారు కూడా
గారు సతీష్ గారు
కాదు కాదు,
మాట్లాడాలి కదా, మీరు మీ లేవనెత్తిన అంశాలకు
ఇప్పుడు ఎదుటి వ్యక్తిని
నవాబుపేటకు నే వారు చెప్పాల్సిన
ఆయన సమాధానం చెప్పాలి కదా.
మాట్లాడించలేకపోతే అసలు డిబేట్ లో కూర్చోవాల్సిన అవసరమే లేదు.
సమాధానానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఇది.
ఇంకా ఆయనే మాట్లాడుకోవచ్చు, వారికి బూత్ ఛానల్ ఉంది, ఆ ఛానల్ పోయి కూర్చోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
నవాబుపేట గ్రామానికి చెందిన అచ్చన్న క్రిస్టోఫర్, తర్వాత భీమగూడెం గ్రామానికి చెందిన రాజగోపాల్, గూడెం చెరువుకు సంబంధించినటువంటి శివారెడ్డి,
సతీష్ గారు ఓకే, I'm quitting అండి. సతీష్ గారు సతీష్ గారు
ఓకే
పోనతోట మల్లికార్జున్, చిన్నదండ్లూరుకి సంబంధించిన రామచంద్రయ్య, కంబాలదిన్నెకి సంబంధించిన కుళాయి, కల్వటాలకు సంబంధించిన రాజన్న, కర్మాలవారిపల్లి సర్పంచ్
ఓకే I'm quitting అండి. సతీష్ గారు సారీ.
ఓకే
సతీష్ గారు
పుల్లారెడ్డి, వీళ్ళందరూ
ఓకే
సతీష్ గారు
ఈ లైన్లో ఉన్నారు.
రైట్ రైట్ అడుగుదాం, ఒక్క
సతీష్
ఈ లైన్లో
నిమిషం ఒక్క
గారు
ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు
నిమిషం ఒక్క నిమిషం చంద్రశేఖర్ గారు
సతీష్ గారు
ఉన్నటువంటి వీడియోలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఇచ్చినటువంటి ట్విట్టర్లో ఉన్నటువంటి వాళ్ళు, దీని
ఒక్క నిమిషం అడుగుతా, నేను అడుగుతా ఒక్క నిమిషం. మీ మీరు కాదు కాదు
ఇప్పుడు పని చేయండి, ఇప్పుడు
మీద సమాధానం చెప్పండి ముందు.
రైట్ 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 ఆగండి ఆగండి ఒక్క నిమిషం.
పని చేయండి.
దీని మీద ఇదా
ఒక అట్లా కాదు, ఒక
రైట్ రైట్ విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం,
ప్రజాస్వామ్యం అంటే? దీని గురించి మాట్లాడితే మళ్ళీ తిరుపతి దాకా వెళ్ళిపోయారు, మళ్ళీ రేపు చిత్తూరుకి వెళ్తారు,
చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఒక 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 ఒక
మళ్ళీ ఇప్పుడు కుప్పానికి వెళ్తారు.
రైట్ రైట్ ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు.
ఇప్పుడు ఒకవేళ ఆయనే ఒక్కడే కూర్చొని మాట్లాడి పెంచే పరిస్థితి ఉన్నప్పుడు certain I will quit from the debate, I don't have any problem. But thing is he has to give the respect to the other person also if he is having any respectable thing.
Okay
Otherwise I will quit, no problem. I don't have any problem to quit from the debate.
right right మాట్లాడండి మాట్లాడండి.
చెప్పలేనప్పుడు వెళ్ళిపోతామంటారు సార్. నేను ఎక్కడ
రైట్ రైట్ ఒక్క
అరే I
అగౌరవంగా
నిమిషం చంద్రశేఖర్ గారు
have a debate, I have another
మాట్లాడడం లేదు, మీరు
Chandrasekhar
debate.
చెప్ప చెప్పమనే చెప్తున్నాను, అడుగుతున్నాను,
చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం, Chandrasekhar గారు ఒక్క నిమిషం
Just you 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 maintain your
చెప్పమనే చెప్తున్నాను
మాట్లాడండి, మాట్లాడండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
dignity at least at least M L A గారు, you maintain your dignity, you maintain your dignity.
sir. మేము చాలా డిగ్నిటీగా, మా
At least ఆ పోస్ట్
Right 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 right
కడుపు మండిపోతుంది, మా
dignity ఇవ్వండి, ఆ పోస్ట్ కు dignity
right right okay okay
కడుపు మండిపోతుంది.
ఇవ్వండి. ఆ
right right
మమ్మల్ని ఓట్లేయకుండా,
ఆ కడుపు మండింది, మాకు మండింది, మాకు
okay
మమ్మల్ని లోపలికి పోనివ్వకుండా, మమ్మల్ని బూతుల్లోనికి రానివ్వకుండా, మమ్మల్ని కొట్టి, మమ్మల్ని ఇబ్బంది పెట్టి, మా ఆఫీస్లోకి డిఐజీ వచ్చి మా ఆఫీస్లో మా నాయకుల్ని లేకుండా చేసి ఒక DIG
కూడా మండింది, మాకు కూడా మండింది, మాకు కూడా మండింది, మాకు కూడా మండింది, మాకే కాదు మాకు కూడా మండింది. సతీష్ గారు ఓకేనండి, okay.
right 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 ఒక్క నిమిషం
ఎందుకంటే no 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 this is
వైఎస్ఆర్ కాంగ్రెస్ party ఆఫీస్లోకి
Chandrasekhar గారు,
very unfortunate. You are sir he is in
రావడం ఏంటి? పోలీసులు
చంద్రశేఖర్ గారు
studio,
వందల మంది మా
ఒక్క నిమిషం.
you are not able to maintain the person అంటే ఏం
ఆఫీస్లోకి రావడం ఏంటి?
చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ గారు మీ పెయిన్ మీకు ఉండొచ్చు.
మాట్లాడాలా?
పెయిన్ కాదు, ఇది
ఓకే
అరే
ప్రజాస్వామ్యమా?
రైట్, అది మరి మాట్లాడినాయండి, ఒక్క నిమిషం మాట్లాడండి.
ఇందుకోసం మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంది. దీని గురించి సమాధానం
అట్లా కాదండి, ఎదుటి వ్యక్తిని
రైట్ రైట్ మరి అధికార పార్టీగా
చెప్పాలి. మీకు దమ్ము
మాట్లాడించుకోకండి, రైట్ వన్ దగ్గర అడ్జస్ట్మెంట్
సమాధానం చెప్పాలి, అధికార
ధైర్యం ఉంటే, మీకు బలం
చేసుకోండి అంటున్నా కదా.
పార్టీగా సమాధానం చెప్పాలి, అధిక అధికార పార్టీ కదా సమాధానం చెప్పాలి.
ఉంటే మీరు ఖచ్చితంగా పోటీ చేసి ఓట్లు వేయించుకొని గెలవాలి. ఈ విధంగా దుర్మార్గంగా, ఈ విధంగా దౌర్జన్యంగా కాళ్లతోటి తన్ని లోపలికి పోనివ్వకుండా petrol పోసి కత్తులతోటి దాడులు చేస్తూ మళ్ళీ మేం గెలిచామని జబ్బలు జరుచుకుంటున్నారా?
Okay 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 right okay రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్.
ఇదే ఇదే బీటెక్ రవి గారికి సంబంధించినటువంటి ఒక రీసెంట్ గా వచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూ చూడండి.
ఓకే సతీష్ గారు thank you, Satish గారు thank you అండి,
వాళ్ళు మాకు బలం లేదని వారే చెప్పారు.
సతీష్ గారు thank you, thank you.
Right ఒక్క నిమిషం విజయసాగర్ గారు,
వారు చెప్పలేరు సమాధానం.
ఎందుకంటే ఇది కాదు, ఇది ఇట్లా కాదు,
కాదు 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 ఒక్క నిమిషం మీరు చంద్రశేఖర్. Okay
Kuppam మీద ఆధారాలుంటే ప్రవేశపెట్టమనండి,
చేసుకోండి.
ఓకే
నేను పెడుతున్నాను కదా.
ప్రవేశపెట్టేదండి.
okay
collector suspend అయ్యాడు, ఆర్డీఓ సస్పెండ్ అయ్యారు, సీఐ సస్పెండ్
మీరు వేసారు చూడండి పక్కనే, ఇప్పుడు
right right
అయ్యారు, ఎస్ఐ సస్పెండ్
ఎక్కడైతే
okay కాదు కాదు ఇప్పుడు వైసీపీ ఏం
అయ్యారు, ఇద్దరు
పోలీసు వారిని దాటుకొని
చేయబోతుంది?
సస్పెండ్ అయ్యారు మీరు.
ముందుకు వస్తున్నారో, చెకింగ్ క్రాస్ చేస్తున్నాడో సర్పంచ్ అతను.
కాదు కాదు నేను అదే అడుగుతున్నా నేను అదే అడుగుతున్నా పులివెందుల జడ్పీటీసీకి సంబంధం లేని ఓటర్లు వచ్చి ఓటేశారన్నది మీరు చేస్తున్న ఆరోపణ, చూపిస్తున్న వీడియోలు, ఫొటోస్. మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? వైసీపీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి?
ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఇది ప్రజల్లోకి తీసుకెళ్తాం, ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్కి తీసుకెళ్తాం. ఇప్పుడు ఆ ఫోటోలోనే ఉన్నటువంటి వ్యక్తి, నా పైన కనపడుతున్నటువంటి వ్యక్తి సర్పంచ్ పుల్లారెడ్డి అతని పేరు. సర్పంచ్ అతను, మా మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి సర్పంచ్. సర్పంచ్కి కల్మలవారిపల్లి సర్పంచ్కి అక్కడ ఓటు ఎలా ఉంటుంది? రెండవది నేను చెప్పినటువంటి మల్లికార్జున్ గురించి, మొట్టమొదట ఎంట్రీలోనే ఉన్నాడు అతను. వాళ్ళు ఇచ్చినటువంటి వీడియో దొరికిపోయారు దొంగలు వీళ్ళు. ఈ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి మల్లికార్జున్, ఇతను vice chairman, market yard vice chairman. ఈ దీని గురించి చెప్పలేక
నేను అదే అంటున్నా, మీ మీ దగ్గర ఆధారాలు అంటే మీరు ఈసీని అప్రోచ్ అవ్వచ్చు కదా,
సతీష్ గారు,
తప్పకుండా అవుతాం, తప్పకుండా అవుతాం.
ఈసీకి
సతీష్ గారు,
కానీ సార్
అప్రోచ్ అవ్వచ్చు, కోర్టులకు వెళ్ళొచ్చు.
సతీష్ గారు,
సార్
Okay okay
Satish గారు, సతీష్ గారు పదకొండేళ్ల పిల్లాడి దగ్గర వేయించారు
మేమేమంటున్నామంటే మేము చెయ్యాల్సినటువంటి పని ఖచ్చితంగా చేస్తాం.
right right
Tirupati ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో.
ఖచ్చితంగా ఒక్క నిమిషం సార్, నన్ను మాట్లాడనివ్వండి.
పదకొండు పదకొండు సంవత్సరాల వయసు పిల్లోడితో చేయించారు తిరుపతి
చెయ్యవలసినటువంటి పని ఖచ్చితంగా చేస్తాం.
okay
by elections లో.
ఇది వీళ్ళు ఎందుకు చేస్తున్నారంటే
okay
పదకొండు వయసు ఏళ్ల పిల్లోడితో దొంగ వేయించారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో.
చంద్రబాబు నాయుడు గారి కుప్పంలో ఓడిపోయాడు కాబట్టి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టామని చెప్పటానికి తన దగ్గర ఉన్నటువంటి బలాన్ని, బలగాన్ని, ప్రభుత్వాన్ని మొత్తాన్ని వాడుతున్నది కనపడుతుంది.
okay okay
ఇవాళ ఒక డిఐజీ కోయా ప్రవీణ్కి ఏం సంబంధం అండి?
right అడుగుదాం. ఓకే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులోకి దౌర్జన్యంగా వందల మందిని పోలీసుల్ని వేసుకొని ఆఫీసులోకి ఎందుకు వచ్చాడు?
ఆ రే ఆ రేంజ్కి ఐజీగా ఉన్నాడు కదా ఆయన.
డిఐజీ వస్తాడా? వచ్చారా గతంలో ఎప్పుడన్నా?
ఓకే
అంటే చౌదరి గారు కాబట్టి తెలుగుదేశం పార్టీ మీద
వివేకానంద మర్డర్ కేసు డీజీపీ రాలేదా?
అది వద్దులేండి, కులా
వివేకానంద మర్డర్ కేసు డీజీపీ కడపలో వచ్చి కూర్చోలేదా?
విపరీతమైనటువంటి ప్రేమ ఉంది కాబట్టి పత్తాపారం
కులాల ప్రస్తావన వద్దు,
గౌతమ్ సవాంగ్ ఎక్కడ వచ్చాడు?
అని ఒక అతను అంటాడు సార్, పత్తాపారం అని పోలీసు వాళ్ళు
కులాల ప్రస్తావన వద్దు. ఒకవేళ పరిస్థితి పరిస్థితి
సతీష్ గారు,
ఎవడన్నా అంటాడా?
ఉద్రిక్తంగా ఉంటే డీజీపీలు కూడా వస్తారు కదా.
సతీష్ గారు, సతీష్ గారు,
పోలీసు వ్యక్తి ఎవరన్నా పత్తాపారం అంటారా?
కాదు కాదు కాదు,
సతీష్ గారు, నేను ఒక
పోలీసు
పరిస్థితి
క్వశ్చన్ అడుగుతా.
వారు భాష ఈ భాష
పరిస్థితి
సతీష్ గారు, నేను
వాడొచ్చా?
ఉద్రిక్తంగా ఉంటే డీజీపీలు కూడా వస్తారు కదా.
క్వశ్చన్ అడుగుతా. సతీష్ గారు, నేను క్వశ్చన్ అడుగుతా.
ఎక్కడుంది? ఎక్కడ ఉద్రిక్తంగా ఉంది?
పులివెందుల
సతీష్ గారు ఒక్క నిమిషం,
బూత్ దగ్గర ఉంది.
ఒంటిమిట్టలో ఉంది కదా. ఓకే
సతీష్ గారు ఒక్క నిమిషం,
బూత్ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే
సతీష్ గారు
ఎవరైతే మా
okay
ఒక్క నిమిషం,
నాయకుడు నిలబడ్డాడో, జడ్పీటీసీగా నిలబడ్డటువంటి మా
సతీష్ గారు ఒక్క నిమిషం,
okay
నాయకుడిని హౌస్ అరెస్ట్ చేశారు, అక్కడుంది, అక్కడికి
right right అడుగుదాం. ఓకే
సతీష్ గారు ఒక్క నిమిషం,
వెళ్ళాలి.
రైట్ రైట్ ఒక్క నిమిషం
మీరు టైం ఇవ్వాలా?
హేమంత్ రెడ్డి గారిని,
విద్యాసాగర్ గారు,
సతీష్ గారు టైం ఇవ్వాలా మీరు?
సార్ నా మాటనండి, హేమంత్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ ఎందుకు చేశారు?
విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రైట్ విద్యాసాగర్ గారు
అరే ఎంతసేపు అయినా ఆయన చెప్పేది
హేమంత్ రెడ్డి
ఒక్క నిమిషం ఒక్క
ఏంటండి,
గారిని ఎందుకు అరెస్ట్
నిమిషం.
నాకు అర్థం కాదు.
చేశారు?
ఆయన
విద్యాసాగర్ గారు
దీని మీద సమాధానం
చెప్పేది ఏంటి, ఆయన ఆయన చెప్పేదంతా నాకు
ఒక్క
చెప్పాలి
అర్థం
ఒక్క ఒక్క నిమిషం.
కదా.
కాదు.
విద్యాసాగర్ గారు విద్యాసాగర్ గారు కుప్పంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో అటు టీడీపీని ఓడించారు కాబట్టి ఖచ్చితంగా పులివెందులలో ఇక్కడ వైసీపీని ఓడించాలి అని కంకణం కట్టుకున్నారు. మాకు గెలిచే సీటు అది సిట్టింగ్ సీటు అయినప్పటికీ అభ్యర్థిని హౌస్ అరెస్ట్ చేశారు, మా పార్టీ నేతలను అరెస్టులు చేశారు, ఓటర్లను రానియలేదు, పక్క నియోజకవర్గాల నుంచి ఓటర్లను తెప్పించి ఈ ఓటర్లుగా చూపించారు.
క్యాండిడేట్ని అరెస్ట్ చేశారు కదండి, క్యాండిడేట్ని బూతుల దగ్గరకు రానివ్వలేదు కదా.
ఇది ఇవి వైసీపీ చేస్తున్న ఆరోపణలు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, దీనిపై మీ సమాధానం ఏంటి సార్?
ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నారు డిఐజీకి ఏం పని అని. మరి డి వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో డీజీపీకి ఏం పని?
అదే ఎటు వెళ్ళిపోయారు చూడండి, మళ్ళీ వీటి
ఎందుకు వచ్చాడు కడప?
ఓకే ఓకే
మీద
ఎందుకు వచ్చాడు?
మా
చెప్పలేరు, మళ్ళీ ఇంకో
ఎందుకు
మాట్లాడండి ఒక్క నిమిషం.
చోటుకి
వచ్చాడు కడప?
Right,
వెళ్ళిపోతారు ఆయన,
ఏ సంకనాకన వచ్చాడు
let let him speak,
మళ్ళీ
కడప ఆ
please please
Singapore వెళ్ళిపోతారండి,
రోజు గౌతమ్ సవాంగ్?
please please let him speak, let him speak,
ఏ సంకనాకన వచ్చాడు గౌతమ్ Sawang ఆ రోజు కడపకి?
మళ్ళీ సింగపూర్ వెళ్తాడు.
let him speak. ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు మాట్లాడండి.
ఏ కడప ఏ ఎవరు సంకనాకడానికి వచ్చాడు డీజీపీ సవాంగ్ ఆ రోజు కడపకి? అరెస్ట్ ఆపు అడ్డుకోవడానికే కదా వచ్చింది ఆ రోజు. డీజీపీ రావచ్చు మీ విషయంలో, డిఐజీ రాకూడదా?
మీ ఎంపీని అరెస్ట్ చేశాడండి డిఐజీ? మీ ఎంపీని అరెస్ట్ చేశాడా?
ఏది పోలీసు వాళ్ళ anti social element is on the bail, is on the bail, is anti Avinash Reddy is anti social element.
ఏ ఎలక్షన్స్లోనే జరిగిందా? election జరిగేటప్పుడు అభ్యర్థిని ఎవరన్నా అరెస్ట్ చేసి తీసుకెళ్లారా? మీరు మాత్రమే తీసుకెళ్లారు.
Okay right right
మీకు దమ్ము లేదు కాబట్టి, మీకు బలం లేదు కాబట్టి
అరే నీకు దమ్ము లేదు,
okay
చుట్టూన్నటువంటి మంత్రులు,
నీకు లేదు దమ్ము.
okay
చుట్టూన్నటువంటి ఎమ్మెల్యేలు, నాయకులు అక్కడికి వచ్చి కూర్చున్నారు.
సతీష్ గారు ఏంటిది ఏంటిది
ఓకే right
అక్కడికి వచ్చి కూర్చొని ఆ ఆ నియోజకవర్గం నుంచి రెండు వందలు, ఈ
Satish గారు ఏంటిది ఏందది
okay
నియోజకవర్గం నుంచి రెండు వేలు,
ఏందండి అది సతీష్
okay
అక్కడి నుంచి
గారు?
okay okay
పదివేలు, ఈ విధంగా తరలించి ఒక
Satish గారు
అంటే
భయానకమైనటువంటి వాతావరణాన్ని అక్కడ
సతీష్ గారు
తరలించిన రైట్
సృష్టించి,
సతీష్ గారు సతీష్
రైట్ రైట్ మీరు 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 తరలించారు
అంటే మా వాళ్ళని ఓట్లకే పోనివ్వలేదు కదా,
గారు it is not fair.
మీరు తరలించా మీరు
ఓట్లకే పోనివ్వలేదు కదా.
Satish గారు is not it is not fair.
తరలించామని చెప్తున్నారు. మీరు ఆధారాలు ఉంటే ఖచ్చితంగా ఈసీకి వెళ్ళమని నేను ఇందాక అన్నాను.
ఇది ఫెయిర్ కాదు, ఇది ఫెయిర్ డిస్కషన్ కాదు ఇది.
Point number one. రెండోది, గతంలో ఉప ఎన్నికలు జరిగినప్పుడు కూడా మీరు పోటీ చేసినప్పుడు కూడా మిగతా నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు, మంత్రులు వచ్చి ప్రచారాలు చేయటము, స్ట్రాటజీస్ చేయటము, వార్డుల వారీగా ఆ మున్సిపాలిటీలు, పంచాయతీల వారీగా పంచుకున్న వాతావరణం ఉంది కదా.
ఇలా ఇలా లైన్లలో నిలబడి ఎమ్మెల్యేలు, మంత్రులు ఓట్లేశారా?
నేను దీనికోసం అనట్లేదు, నేను అదే చెప్పా, దానికోసం అనట్లా,
వేరే ప్రాంత సర్పంచులు,
సతీష్ గారు
నేను దానికోసం అనట్లా.
చైర్మన్లు వచ్చి
ఉప
సతీష్ గారు
ఓట్లేశారా?
ఎన్నికలు కానీ జరిగేటప్పుడు లేదంటే ఒక ప్రెస్టేజ్ ఇష్యూకి ఎన్నికలు తీసుకునేటప్పుడు మీ పార్టీ రాష్ట్ర నాయక గణం కూడా వచ్చింది కదా అంటున్నాను.
సతీష్ గారు సతీష్ గారు సతీష్ గారు సతీష్ గారు సతీష్ గారు
సార్ ప్రచారానికి ఎంతమందినైనా తీసుకొచ్చుకోండి.
రైట్.
ఒక్క నిమిషం.
పోటీ చేసినటువంటి అభ్యర్థిని హౌస్ అరెస్ట్ చేసి
సతీష్ గారు, నేను ఆల్రెడీ
రైట్
ఎలక్షన్
చెప్పాను
రైట్ సాగర్ గారు,
జరిపించడం ఇది
మీకు, కొద్ది టైమే ఉంటుందని చెప్పాను నేను.
సాగర్ గారు ఒక్క నిమిషం, సాగర్ గారు ఒక్క నిమిషం, సాగర్ గారు.
ప్రజాస్వామ్యమా? ఇది ప్రజాస్వామ్యమా? ఎలక్షన్ జరిపేవాళ్ళు ఇవాళ ఏ బూత్లోకి కూడా బూత్ ఏజెంట్ని పోనివ్వాల.
ఓకే చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు,
ఒక్క నిమిషం సార్, ప్రజలకు చేరవేయనివ్వండి సార్. ఒక్క బూత్లోకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ ఏజెంట్ వెళ్ళలేదు, ఒక్క ఓటరు వెళ్ళలేదు, వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎవరు లోపలికి వెళ్ళలేదు, వైఎస్ఆర్సీపీకి పోటీ చేసిన అభ్యర్థిని కూడా అరెస్ట్ చేసి వీళ్లే లోపలికి వెళ్ళి ఓట్లు గుద్దుకొని ఓట్లు
ఓకే అంటే ఓడిపోతామని ముందే తెలిసి ఏజెంట్లు కూడా చేతులు ఎత్తేసారు. ఇది టీడీపీ మంత్రి చేసిన కామెంట్.
కరెక్టే, ఆ దమ్ము ధైర్యం ఉంటే ఈ ఎలక్షన్స్ వాళ్ళు వేసినటువంటి అఫీషియల్ ట్విట్టర్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పేర్లు నేను బయట పెట్టాను కదా, దీనికి సంబంధించి మావాడు కాదు, మల్లికార్జున అనేవాడు మావాడు కాదు, ఆ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి శివారెడ్డి కాదు, ఆ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి రాజగోపాల్ కాదు చెప్పాడా?
ఓకే మళ్ళీ రీఎలక్షన్ అడుగుతుందా వైసీపీ? కాదు, మళ్ళీ వైసీపీ రీఎలక్షన్ అడుగుతుందా? ఈ ఆధారాలు చూపి, ఈ ఆధారాలు చూపి రీఎలక్షన్ అడుగుతుందా? రీఎలక్షన్ అడుగు.
ఖచ్చితంగా అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాం. ఎలక్షన్ కమిషన్ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ.
సరే, ఇక్కడ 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 ఈసీ పైన ఇక్కడ ఈసీపై మీకు అభ్యంతరం ఉంటే కేంద్ర ఎన్నికల సంఘాన్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు.
ఈ దేశంలో ఈ దేశంలో ఒక్క నిమిషం, ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి వారు కూడా ఎలా వ్యవహరిస్తున్నారో, కేంద్రంతో పొత్తు పెట్టుకున్నటువంటి, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో పొత్తు పెట్టుకొని, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీతో పొత్తు పెట్టుకొని ఈ పత్తి వ్యాపారం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు అనేది పట్ట పగులుగా కనపడ్డటువంటి అంశం సార్.
You have a right. Okay okay right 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆ పత్తి పత్తి వ్యాపారం అన్న పదాన్ని ఇక్కడ తొలగించండి. డిబేట్లో ప్రస్తావన వద్దు, డిబేట్లో ప్రస్తావన వద్దు.
ఖచ్చితంగా అంటే ఇదేంటండి, ఇదేంటి దీని మీద వారి అధికార ప్రతినిధి సమాధానం చెప్పడా చెప్పడా
నేను నేను అడుగుతున్నా, నేను మీకు అడుగుతున్నా నేను మీకు అడుగుతున్నా నేను మీకు అడుగుతున్నా ఈసీ అనేది కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం చే జేబులో సంస్థ అయిపోయింది అన్నప్పుడు మొన్న కాంగ్రెస్ పార్టీ విపక్షాలు పెద్ద ర్యాలీ తీశాయి ఈసీ చర్యలపైన. రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎందుకు మద్దతు ఇవ్వలేదు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎందుకు అది కరెక్ట్ అని మాట్లాడటం లేదు? మీరు కూడా గతంలో గగ్గోలు పెట్టారు కదా, అంటే ఇక్కడ ఎందుకు భారతీయ జనతా పార్టీ భయపడుతున్నారా మీరు?
సార్? ఎస్ ఎస్
మరి మీరెందుకు వాళ్ళతో చేతులు కలపట్లేదు? మీరు చేస్తున్న ఆరోపణలే కదా. మూడు వందల మంది ఎంపీలు విపక్షాలు ఎంపీలు ర్యాలీ తీశారు కదా నిన్న కాక మొన్న.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్గా వెళ్తున్నటువంటి పార్టీ, ఏ కూటమిలో కూడా భాగస్వామి కాదు.
ఓకే
ముందు మీరు అది గమనించాలా.
ఓకే
అటు ఎన్డీఏగా కానీ లేదా ఇక్కడ యూపీఏగా కానీ వాళ్ళు ఎవరైతే ఇండియా కూటమిగా ఇండియా కూటమిగా వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం చేసే, ఒక్క నిమిషం సార్, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం చేసేటటువంటి యాత్రల్లో కానీ వాళ్ళ ధర్నాల్లో కానీ మేము పార్టిసిపేట్ చేయాల్సినటువంటి అవసరం లేనే లేదు.
మీరు ఇండివిజువల్లే కావచ్చు, కానీ మీరు లేవనెత్తున్న అంశాలతోనే కదా వాళ్ళు ర్యాలీ చేసింది. ఒక్క ఎంపీ మాట్లాడలేదు మీ పార్టీకి సంబంధించి. ఓకే ఓకే
కానీ దేశవ్యాప్తంగా
ఇప్పుడేమో వాళ్ళు చేస్తే రాజకీయ ప్రయోజనం అంటున్నారు, వాళ్ళేమో మీరు లేవనెత్తున్న అంశాలే ఎత్తుతున్నారు. ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఈసీ జేబులో మారింది అన్నప్పుడు సేమ్ వాళ్ళు కూడా అదే అంటున్నప్పుడు మీరు ఎందుకు వాళ్ళకి మద్దతు తెలపలేదు అన్నది నా ప్రశ్న.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా జరిగేటటువంటి ప్రతి కార్యక్రమం మీద గళమెత్తుతుంది.
Okay right right
YSR Congress party బలంగా ఈ విషయం మీద పోరాటం చేస్తుంది.
right
YSR Congress party ఏ రోజు కూడా అప్రజాస్వామిక విధానాలని అవలంబించలేదు.
okay right
Telugu Desam party వాళ్లే చేతులు ఎత్తేసి MPTC elections మేము చెయ్యమని పారిపోయారు తప్ప, Chandrababu Naidu గారు సర్పంచ్ ఎలక్షన్స్లో మేము పోటీ చెయ్యము అని పారిపోయారు తప్ప, మేము ఎక్కడా అప్రజాస్వామ్య
okay okay right right okay okay right.
Right Chandrasekhar గారు, okay
విధంగా మేము చేయలేదు. గతంలో ఈ విద్యాసాగర్ గారికి కనీస అవగాహన లేకుండా డిబేట్ చేశారు. సర్పంచ్ ఎలక్షన్స్ కానీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కానీ చంద్రబాబు నాయుడే బర్తరఫ్ చేసుకొని ఆగిపోయాడు, రాలేదు.
okay okay ఓకే okay right right
ఆయనే వాటిని బహిష్కరించాడు. బహిష్కరించిన వాటిల్లో దొమ్మి జరిగింది, దౌర్జన్యం జరిగింది, దాడులు జరిగాయి.
కాదు కాదు okay
ఇవన్నీ చెప్పుకుంటూ కాలయాపన చేస్తే ప్రజలు నవ్విపోతారు తప్ప ఇంకొకటి కాదు.
okay right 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 thank you thank you Vidyasagar గారు, thank you.
ఏ విధంగా కూడా పులివెందుల అనేటటువంటి ప్రాంతంలో elections జరిగితే తుక్కు తుక్కుగా ఓడిపోతారు.
Okay right, thank you thank you Chandrasekhar గారు. మనం